సోదర మిత్ర బంధువుల అందరికీ excuse me, doctor J Reddy education ఛానల్కు వనక్కము, స్వాగతము. South Asia Maps Doctor J Reddy's Intellectual Kshatriyas channel, where abstract ideas, concepts are brought into iconographic form. దీనివల్ల మీ మేధస్సులో ఈ యొక్క టాపిక్స్ ఈజీగా ఇంప్రింట్ చేయబడతాయి. ఇప్పుడు మనము థర్టీ టూ పార్ట్లో ఉన్నాం. ఈ దినము టాపిక్ ఆఫ్ డిస్కషన్ ఏమిటి అంటే గండికోట ఫోర్ట్ లోయ కనుమ వర్సెస్ vempalli gandi gorge. దీనిని బ్రాడ్గా క్యానియన్స్, గార్జెస్, లోయలు, కనుమలు, ఘాట్స్ ఉపశీర్షిక కింద నేను మీకు తయారు చేశాను. చాలా మంది ప్రపంచంలో పెద్ద పెద్ద గార్జెస్, క్యానియన్స్ గురించి మాట్లాడుతూ ఉంటారు. ఈవెన్ భారతదేశంలో కూడా మనకు మంచి గార్జెస్ ఉన్నాయి. బోర్ఘాటు, తాల్ఘాటు, పాలక్కాటు, అరంబోలి పాసు, శంకొట్ట టెంకాసి, బుర్హన్పూర్, కులు మనాలి ఇటువంటివి. మన సీమవాసులకు మన ప్రాంతంలో ఉన్న ఫ్యాసినేటింగ్ గార్జెస్ గురించి అంతగా అవగాహన ఉండదు. తెలుగు తల్లి యొక్క భూగర్భ గర్భంలో ఉన్న ఈ నైసర్గిక ప్రాంతాల గురించి మీకు తెలిస్తే మీకు చాలా ఆనందదాయకంగా, విజ్ఞానదాయకంగా ఉంటుందని ఆశతో ఈ వీడియోస్ మీ ముందర తెలుగులో కూర్చబడినవి. దీని యొక్క మీ యొక్క అభిప్రాయాలను సోదర బంధువులు తప్పకుండా పంపుతారని ఆశిస్తూ ఉన్నాను. మనము ఈ దినము Gandikota fort and gorge Kanuma, Vempalle Gandi gorge భేదమేంటి, డిఫరెన్స్ ఏంటి, కంపారిజన్ ఏంటి అనే టాపిక్ పైన gaps, gorges, defiles, chasms, passes, సందులు, సన్నని త్రోవలు, కనుమలు వీటి ఉపశీర్షిక కింద తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవన్నీ దాదాపు తొమ్మిది వందల వెయ్యి అనుకుంటాను, ఎనిమిది వందల తొంభై మూడు అనుకుంటాను వీడియోలు నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, మీరు చూడవచ్చు. మోస్ట్లీ ఆంగ్లంలో ఉంటాయి. ఈ యొక్క శీర్షికలు తెలుగు వారికి ఉపయోగకరంగా ఉండాలి. ఇంగ్లీషు భాష పరిజ్ఞానం అంతగా లేదు, కానీ తెలుసుకోవాలని ఉండే ఉత్సాహికులకు ఉపయోగకరంగా ఉండా ఉండాలి అని తయారు చేయబడినవి.
ఇవన్నీ అలర్జీస్ ఉంటే ఎక్స్క్యూజ్ మీ, ఇవన్నీ నేను మీకు ఇక్కడ విషయ సూచిక ద్వారా తెలియపరుస్తున్నాను. ఇండెక్స్ అంటారు. మనము ఇప్పుడు ఇంతకుముందు గండికోట గురించి తెలుసుకున్నాం కదా. గండికోట గార్జ్ అంటే కొండాపురం గండికోట గార్జ్ అని కూడా అనవచ్చు. థర్టీ టూలో రాయలసీమ ప్రాంతంలోని ఘాట్ రీజియన్స్ గురించి గండికోట లోయ వర్సెస్ వేంపల్లె gandi gorge గురించి తెలుసుకుంటాం. ఇంతకు ముందు తెలుగులో ప్రవేశపెట్టిన టాపిక్స్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మీకు ఇష్టమైనది సెలెక్ట్ చేసుకొని తిలకించవచ్చు. ఇది కూడా తెలుగులోనే ఉండే టాపిక్. నేను ఈ యొక్క టాపిక్ పైన జనరల్గా మాట్లాడతాను. తరువాత మీకు నైసర్గిక ఫిజియోగ్రాఫిక్ భౌగోళిక చిత్రపటాల వద్దకు తీసుకువెళ్ళి వాటికి వాటిని మీకు చక్కగా చూపించి తెలియపరుస్తాను. ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ ఉందన్నమాట. కన్ఫ్యూజన్ ఏంటంటే, ఇవి ఇంగ్లీష్లో నేర్చుకున్నాం కదా ఆంగ్ల పదాలు, గ్యాప్స్, గార్జెస్, Defiles, క్యానియన్స్ లాంటివి. ఇవి బ్రాడ్గా యూజ్ చేస్తారనమాట. ఒక్కో దానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. మన పర్పస్కు దీన్ని ఒకటే అనుకోవచ్చు. తెలుగులోకి తర్జుమా తెలుగు లోకల్ నేమ్స్కి ఏంటంటే వాటిని కనుమలు అంటారు, గండి అని కూడా అంటారు. వ్యవసాయం చేసే వాళ్లకు ఆ ఇరిగేషన్ ల్యాండ్ ఉంటే, పొలాలు ఉంటే గండి పడింది అంటారు. దాన్ని గండి పడిందంటే అది చిన్న గార్జి, ఒక గ్యాప్ లాగా పడిందని అర్థం. ఇక్కడ మనకు ఏం ప్రాబ్లం వస్తుంది, గండి అనే ఒక విలేజ్ కూడా ఉంది. అది శేషాచలంలో పాపాగ్ని మాత ఆ శేషాచలం మౌంటైన్స్ ను, పర్వతాలను ఛేదించుకుంటూ pulivendula సబ్ బేసిన్ ద్వారా పెన్నా నదిలో కలిసే అక్కడ గండి అంటారు. అక్కడ గండి అనేది ఒక గ్రామము. గండి అంటే జెనరిక్ క్యానియన్ అని కూడా అర్థము. దీన్ని మీరు గుర్తు పెట్టుకోవాలి. మనం ఈ పదాలు దాదాపు పర్యాయ పదాలుగా వాడుతూ ఉన్నాను. మన ఈ సిరీస్లో డిఫరెంట్గా కూడా వాడుతున్నాను. ఎక్కడ ఏ పదం వాడాడు అనేది కాంటెక్స్ట్లో మీరు గ్రహించాలి. అది ఇది శేషాచలం మౌంటైన్స్ ఉన్నాయి కదా ఇక్కడ. ఈ శేషాచలం మౌంటైన్స్ కు తూర్పు ప్రాంతంలో పాపాగ్ని నది పోతుంది. ఈస్ట్ సైడ్ శేషాచలం మౌంటైన్స్ ఛేదించుకుంటూ పాపాగ్ని నది, పశ్చిమ ప్రాంతంలో శేషాచలం మౌంటైన్స్ ఛేదించుకుంటూ చిత్రావతి. ఇది మీరు రెండు గుర్తుపెట్టుకోవాలి. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మీరు గండి అనే దానికన్నా మీకు క్లారిటీ రావాలని వేంపల్లె gandi gorge అని పేరు పెట్టాను ఇక్కడ. కొందరు వేంపల్లె గార్జ్ అంటారు, గండి గార్జ్ అంటారు, idupulapaya గార్జ్ అని కూడా అనవచ్చు. లోకల్ నేమ్స్ అన్నమాట. క్లారిటీ కోసం గండి అనేది generic term for Kanuma, ghat, defile కాబట్టి ఇలా నేను సంధించి చూపించాను, అంతకంటే ఏం లేదన్నమాట.
vempalli అంటే మీరు పీ గుర్తుపెట్టుకుంటే పల్లి పాపాగ్ని నది, ఇది కమలాపురం వద్ద పెన్నాలో కలుస్తుంది. చిత్రావతి నది ఇది parnapalli Gorge రిజర్వాయరు, అది కొండాపురం వద్ద అది పినాకిని నదిలో కలుస్తుంది. ఇక్కడ గండికోట, కోట అంటే ఫోర్ట్ కదా, అది ఆ ఫోర్ట్ను దాదాపు ట్వెల్వ్ హండ్రెడ్ సిఈ ఆ ప్రాంతంలో నిర్మించారు. తర్వాత విజయనగర చక్రవర్తుల ఏలుబడిలేకి వెళ్ళిపోయింది. అండ్ సంగమరాజులు, సాలువరాజులు, తులువరాజులు అరేవీడి చక్రవర్తుల ఏలుబడిలేకి వెళ్ళినప్పుడు అక్కడ లోకల్ రూరల్స్ను పెమ్మసాని నాయకులు అనేవారు పరిపాలించి వాళ్ళు విజయనగర చక్రవర్తులకు సామంతులుగా ఉండేవారు. సెవెంటీన్ ఫిఫ్టీ సిక్స్టీన్ ఫిఫ్టీ ఆ ప్రాంతంలో ఔరంగజేబు దక్కన్ సుబేదారుగా రెండవసారి వచ్చినప్పుడు మీర్ జుమ్లా అనే జనరల్, కుతుబ్ షాహీ జనరల్ ఈ ప్రాంతాన్ని మొత్తం కొలగొట్టి అక్కడ రాజును బందీ చేసుకొని మోసపూరితం ద్వారా ఇస్లామిక్ సామ్రాజ్యవాదం, ఇస్లామిక్ ఇంపీరియలిస్ట్ కంట్రీలోకి తీసుకెళ్లారు. తర్వాత అది మరాఠాల చేతిలోకి వెళ్ళింది, తర్వాత హైదరాబాద్ టిప్పు చేతిలోకి వెళ్ళింది, నైజాం చేతిలోకి వెళ్ళింది. ఈవెన్చువల్గా Islamic imperialist rule was replaced by European imperialism, that is Britannia imperialism. Britannia Bahadur వారి చేతిలోకి వెళ్ళిపోయింది నైజాము. ఎందుకంటే ఈ ఏరియా అంతా దత్తత చేశారంటే ceded to East India Company Bahadur, అది వేరే విషయం. అది గండికోట ఫోర్ట్ అండ్ గార్జ్. ఇది గండికోట చిత్రావతి నది ఇక్కడ erramala బ్రాంచెస్ ను ఛేదించుకుంటూ వెళ్తుంది. erramala లో ఆరు బ్రాంచెస్ ఉన్నాయి. Bethamcherla branch, Dhone branch, Pattikonda branch, Kolimigundla branch, Avuku branch, Kondapuram branch అయింది. అది వేరే చోట ఆంగ్లంలో చెప్పాను చూడండి, తెలుగులో ఎప్పుడైనా వీలుంటే చెప్తాను. ఇది Gandikota gorge, fort gorge Chitravathi Pinakini base దగ్గర ఈ erramala కొండల్లో ఉంటుంది. ఇది శేషాచలం కొండల్లో vempalli గండి ఉంటుంది. శేషాచలం కొండలను కొన్ని ప్రాంతాల్లో ఈ ప్రాంతాల్లో పాలకొండలని కూడా అంటారు, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ gaaliveedu ఉంటుంది పట్టణము. చక్రాయపేట బేసిన్ నుంచి పాపాగ్ని నది ఈ vempalli గండి గార్జి గుండా వచ్చేసి ఇక్కడ చిన్న మౌంటైన్స్ ఉంటాయి. ఇక్కడ మాగనూరు అనే ఒక చిన్న నది ఉంటుంది, ఏరు ఉంటుంది. అది అనిమల టౌన్ వద్ద పాపాగ్నిలో కలిసి అది కమలాపురం వద్ద పెన్నా నదిలో కలిసిపోతుంది. ఈ యొక్క సబ్ బేసిన్స్ వేరే సార్ చెప్తాను, ఇక్కడ మీరు చూడవచ్చు.
ఇది గండికోట ఫోర్ట్ డిఫైల్ అని ఉండాలనుకుంటా, అది టైప్ ఉంది చూడండి, చిత్రావతి పెన్నా. వీటి ఏమైతే ఇక్కడ చూపించానో ఇక్కడ దాని గురించి మాట్లాడు. ఒకసారి నేను నా ఎక్కువ ప్రజెంటేషన్లో ఓల్డ్ హిస్టారికల్ డిస్టిక్స్, అవిభాజిత జిల్లాలు, పాత జిల్లాలు, పురాతన జిల్లాలనే చూపిస్తూ ఉంటాను. ఎందుకంటే తక్కువ జిల్లాలు ఉంటాయి, ఈజీగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు, అది మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు KADAPA జిల్లాను పెట్టిన ఇక్కడ అన్నమయ్య జిల్లా పెట్టేసుకున్నారు కదా వాళ్ళు, కాబట్టి అది చూడడం లేదు. ఇది జస్ట్ ఒక పార్ట్ మాత్రం. ఇక్కడ మీరు ఈజీగా ల్యాండ్ మార్క్స్ని గుర్తుపెట్టుకోవాలి. ఇది పెన్నా నది కదా, నెల్లూరు ఉంది కదా, ఇది సోమశిల రిజర్వాయర్ కదా, KADAPA పట్టణము. ఇక్కడ చూడండి వేంపల్లె అని వస్తుంది, అది Gorge అన్నమాట. ఇక్కడ గండి అనే విలేజ్ కూడా చూపిస్తాను అనుకుంటా. ఇది గండి, ఇది గండి are Vempalle మనం బ్రాడ్గా చేసింది చక్రాయపేట బేసిన్ అన్నమాట. ఇది శేషాచలం మౌంటైన్స్, ఇది gaaliveedu, ఇది సురభి మౌంటైన్స్, నూలివీడు మౌంటైన్స్. ఇది చక్రాయపేట బేసిన్ అయితే ఇది రాయచోటి బేసిన్ అవుతుంది. అంటే అక్కడ మాండవ్య అనే నది పోతుంటే అది చెయ్యేరులో జాయిన్ అవుతుంది. గడికోట అనే బేసిన్ తర్వాత చెయ్యేరు నది రాజంపేట బేసిన్లో మాధవరం అనే విలేజ్ వద్ద పెన్నా నదిలో కలుస్తుంది. ఇక్కడ మనము చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, ఇది శేషాచలం మౌంటైన్స్ కదా, ఇది ఇలా పోయేసి ఇక్కడ కొండాపురం అనే రైల్వే స్టేషన్ ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు ఫ్లడెడ్ అయిపోయింది, ఇదంతా ఇనండేట్ అయిపోయింది కాబట్టి క్లియర్గా ఉండదు మీకు. కాబట్టి ఇది tadipatri ఉంటుంది. ఇది గండికోట ఫోర్ట్, ఫోర్ట్ చూపిస్తున్నట్టు చూడండి, Gorge స్పెక్టాక్యులర్ Gorge ఉంటుంది. ఎనిమిది తొమ్మిది వందల సంవత్సరాలైనా ఫోర్ట్ ఇప్పుడు దాన్ని డిలాపిడేటెడ్ అంటే పట్టించుకోలేదు. ఇప్పుడు మన రాజకీయ నాయకులు ప్రజలు ఎలా అయ్యారంటే చోట మోట నాయకులు సమాధులు కట్టడము పొలిటికల్ లబ్ధి కోసం అది చేస్తున్నారు. కానీ హిస్టారికల్గా కృష్ణదేవరాయలు కానీ, అలియరాయలు కానీ, వెంకటపతి రాయలు కానీ చాలా మందికి తెలియదు. అది మన దురదృష్టం. ఇక్కడ ఫోర్ట్ చూపిస్తుంది జమ్మలమడుగు టౌన్. ఇది కుందు బేసిన్ పెన్నా బేసిన్లో ఉంటుంది. అక్కడ చూసాం కదా, సేమ్ దాన్ని ఇక్కడ చూపిస్తాను. వేంపల్లె, చక్రాయిపేట, ఇక్కడ idupulapaya, గండీలు చూపించలేదు. ఇదంతా శేషాచలం మౌంటైన్స్. ఇది parnapalli చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్. ఇక్కడ కొండాపురం, ఇది రైల్వే స్టేషన్ క్లియర్గా ఉంది కదా. ముద్దనూరు, మంగపట్నము, ఇక్కడ నుంచి tadipatri, జూటూరు అలా ఈవెంచులుగా గుత్తికెళ్ళి గుంతకల్లు రైల్వే జంక్షన్లో రాయలసీమ ఆప్లైన్లో జాయిన్ అవుతుంది. కమలాపురం ఇది చిత్రావతి నది.
ఇక్కడ క్లియర్గా మీకు తెలుస్తుంది చూడండి. మనం అగైన్ ల్యాండ్ మార్క్స్ గుర్తుపెట్టుకోవాలి. ఇది శేషాచలం పాలకొండ అంటారు, ఇది చెయ్యేరు నది, ఇది Rayachoti basin, Mandavya basin, Chakrayapeta basin, gaaliveedu ఇక్కడ ఉంటుంది డౌన్లో gaaliveedu. పాపాగ్ని నది ఇక్కడ ఛేదించుకుంటూ శేషాచలాన్ని వేంపల్లె గుండా, అనిమల గుండా కమలాపురం వద్ద పినాకిని తల్లిలో కలిసిపోతుంది. ఇది శేషాచలానికి తూర్పు వైపు వేంపల్లె idupulapaya gandi gorge చూసాము. పశ్చిమ వైపు ఈ హిల్స్ను చిత్రావతి నదికి ఇటువైపు ఉండే వాటిని శేషాచలం అంటారు, ఎడమ వైపు ఉండే వాటిని ముచ్చుకోట అంటారు. పేర్లు జస్ట్ లోకల్ నేమ్స్, అంతకంటే ఏమీ లేదు. వీటన్నిటినీ తూర్క తూర్పు కనుమలని కూడా అంటారు, బ్రాడ్గా KADAPA రేంజెస్ అని కూడా అంటారు. ఇది అలా వెళ్ళి పినాకిని, ఇది tadipatri టౌన్ కదా, పినాకిని నదిలో కలుస్తుంది. ఇది ఇది Gandikota ఫోర్ట్ గార్జ్ టౌన్ అన్నమాట. Historical capital of this region, ruled by Pemmasani నాయకులు under Vijayanagara control, finally conquered by Mir Jumla sixteen fifty ఆ ప్రాంతం. అగైన్ మీరు ఫోర్ట్ మీకు బ్రాడ్గా ల్యాండ్ మార్క్స్ తెలిస్తే, నేను ఇది దాదాపు ఫోర్ దశాబ్దాల నుండి ఇదే చూస్తుంటాను, డైలీ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ మ్యాప్లే చూస్తుంటాను, కానీ చెప్పగలను. మీరు ఇవన్నీ నేర్చుకుంటే మీకు ఆర్టికులేషన్ పెరుగుతుంది అన్నమాట. మీ ఆర్టికులేషన్ ఎప్పుడు పెరిగింది అని తెలుస్తుందంటే నేమ్స్ ఏం లేకుండా దాన్ని చెప్పగలిగారు. At least major railway tracks, జలాశయాలు, రివర్స్, గార్జెస్ చెప్పగలిగితే ఆ ప్రాంతం గురించి, ఆ యొక్క కల్చర్ గురించి మీకు చక్కటి అవగాహన ఉందని తెలుస్తుంది. సోమశిల రిజర్వాయరు, పెన్నా నది, ఈ రెడ్ లైన్స్ రైల్వే ట్రాక్స్, ఇది KADAPA పట్టణము, ఇది పాపాగ్ని నది, vempalli ఇక్కడ ఉంది, idupulapaya ఇక్కడ ఉంటుంది, చక్రాయపేట బేసిన్, gaaliveedu అనేది దగ్గరలో ఉంటుంది ఈ ప్రాంతంలో. ఇది రాయచోటి టౌన్, మాండవ్య బేసిన్. ఇది శేషాచలము పాలకొండ అని చెప్పుకున్నాం కదా, ఇది శేషాచలము. తూర్పు వైపు పాపాగ్ని నది ఉంటుంది, పశ్చిమ వైపు చిత్రావతి నది ఉంటుంది. ఇది pulivendula sub basin. Some times నేను బేసిన్ సబ్ బేసిన్ ఒక బ్రాడ్గా యూజ్ చేస్తుంటాను, గుర్తుపెట్టుకో.
ఇది erramala మౌంటైన్స్, ఇది కూడా erramala splintered part. Bhanukota mountains అని కానీ కొండాపురము, ఉపలూరు మౌంటైన్స్ అని కూడా అంటారు. మధ్యలో ఉంటే స్మాల్ బేసిన్ ను ముద్దనూరు బేసిన్ అంటారు. ఎందుకంటే ముద్దనూరు అనేది just a major semi urban centre లాగా అనుకోవచ్చు. yerraguntla బేసిన్ అనే కంటే ముద్దనూరు ఎందుకంటే కొండల మధ్యనే ఉంటుంది అది, అంతకంటే ఏం లేదు. అది చూసాము. ఇది tadipatri నుంచి ఇది గుత్తి రైల్వే జంక్షన్ అవుతుంది. ఇది పామిడి are Kolluru railway junction. ఈవెన్చువల్గా రాయలసీమ ప్లాటూ రీజియన్లో గుంతకల్లు రైల్వే జంక్షన్ అది. ఇటువైపు గోమంతక్ అంటారు, గోవా. ఇంతకుముందు అది క్యాథలిక్ ఇంపీరియలిజం వారి కంట్రోల్ నుండి గోవా గోమంతక్ నుంచి గుంటూరు వరకు మరాఠా రైలు, Madras Maratha railway line company వారు మీటర్ గేజ్ రైల్వే లైన్ అప్పుడే నిర్మించారు నైన్టీన్ హండ్రెడ్ ముందే. దీన్ని మనం ఇక్కడే చూపిస్తున్నాను, మీరు జాగ్రత్తగా గమనించండి. అగైన్ మీరు ఓ ఇక్కడ మీకు చెప్పడం కూడా మర్చిపోయాను, ఎందుకంటే ఈ గార్జిన్ ఉంటే ఎందుకు రైల్వే లైన్లు పోతాయనే దానికి కూడా మీకు క్లారిటీ వస్తుంది. అందుకే మీరు జియోగ్రఫీ, ఫిజియోగ్రఫీ, భూమాత గురించి, భారత మాత గురించి, తెలుగు తల్లి గురించి తెలుసుకుంటే క్లియర్గా అర్థమవుతాయి. That is the one that runs behind. ఇక్కడ ఏంది, KADAPA ఉంది కదా, ఇంతకుముందు KADAPA నుంచి yerraguntla, ముద్దనూరు, tadipatri రైలు వెళ్ళేది అన్నమాట. అది చిన్నపట్నం నుంచి సాల్సెట్ బాంబే వరకు వెళ్ళేది. రీసెంట్గా చాలా రైళ్లు నిర్మించారు కాబట్టి ఇక్కడ నుంచి చూడండి, ఇది ఇది గువ్వల చెరువు పాస్. ఇది కొంచెం కష్టంగా ఉంటుంది. ఇది gandi gorge vempalli నుంచి కొత్త రైల్వే లైన్ నిర్మాణం ఇప్పుడు జరుగుతుంది అనుకుంటాను. ఇక్కడ సురభి మౌంటైన్స్ కట్ డౌన్ చేసి ద్వారా ఛేదించుకుంటూ రాయచోటికి వస్తుంది. అది ఈవెంచుగా వెళ్ళేసి వాయల్పాడు ప్రాంతంలో ఇక్కడ మదనపల్లి ఉంది, అక్కడ నుంచి ఇక్కడ చూపించలేదు వాళ్ళు సౌత్లో, అది కోలారు ముల్బగల్ వరకు వస్తుంది. అక్కడ నుంచి బెంగళూరు కూడా వెళ్తుంది. అది ఇక్కడ క్లారిటీ వస్తుంది, అది ఇక్కడ చూపిస్తున్నాను మీకు. అది మీకు జియోగ్రఫీ, ఫిజియోగ్రఫీ గురించి తెలుసుకుంటే ఎందుకు అలా జరిగింది అనేది క్లారిటీ వస్తుంది. ఇది KADAPA పట్టణం కదా, ఇక్కడ ఇక్కడ gandi gorge చూపించాలి, వాళ్ళు ఎందుకు చూపించలేదు ఇక్కడ. ఇది రాయచోటి పట్టణము. అక్కడ నుంచి వాయల్పాడు జంక్షన్ నుంచి కురబాలకోట, మదనపల్లి ఆ ప్రాంతం నుంచి అది ముల్బగల్ వెళ్ళి కోలారు వెళ్తుంది. కోలారు నుంచి బంగారుపేట గురించి నుంచి బెంగళూరు యశ్వంతపురాలు వెళ్ళొచ్చు. ఇంతకుముందు బ్రిటిష్ టైంలోనే ఇది మద్రాసు నుంచి కాట్పడి వెల్లూరు నుంచి జోలార్పేట నుంచి ఒక రైల్వే లైన్ కుప్పం ద్వారా బంగారుపేటకి వెళ్ళి అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళేది అన్నమాట. ఈ గండికోటను గురించి అన్నగారు ఒక సినిమా తీశారు. జయ జయలలిత అమ్మాజీ కథానాయకిగా చేశారు. ఈ యొక్క దానివల్ల గండికోట అనే దాన్ని తెలుగు వారి మస్తిష్కంలో అన్నయ్య గారు ముద్రించి వెళ్ళిపోయారు.
ఇది గండికోట, గండికోట ఫోటో అన్ని చెప్పి ఇంతకుముందు చెప్పాను, ప్రీవియస్ లైన్లో కూడా చూసి చూడొచ్చు. ఈ ఫోర్ట్ స్పెక్టాక్యులర్ మ్యాగ్నిఫిషెంట్ ఫోర్ట్. మన దగ్గర ఉండే ఇంత గ్రేట్ ఆర్కిటెక్చర్ గురించి మన వాళ్ళు తెలుసుకోకపోవడము, వాటిని ప్రాచుర్యానికి తీసుకురావకపోవడం మన దురదృష్టం. There is a large scale cultural historical poverty among Hindu society అని మహాయోగి రామస్వరూపుల వారు చాలాసార్లు చెప్తారు. దీన్ని కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని. ఇది ఆక్యుపేషన్ చేసిన తర్వాత టెంపుల్స్ అన్ని డిస్ట్రాయ్ చేసి మ్యూజియంలో మసీదులు కట్టించారు. అది normal feature. You can see spectacular fort ఇక్కడ ఉంటుంది. గార్జ్ చూడవచ్చు. దాని హైట్స్ అని ఇంతకుముందు దాంట్లో చూపించాను, ఇక్కడ మరి మీకు చూపించాను. ఇప్పుడు మనము Vempalle Gandi gorge, Gandikota fort gorge. On the either side of Seshachalam mountains, east side made by Papagni river, west side by Chitravathi river గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో ఇది చేసినట్టున్నాం. నెక్స్ట్ వీడియోలో ఆర్కాటు ప్రాంతము అంటే హిస్టారికల్ రాయలసీమ లాగా అనుకోవచ్చు. ఇది తమిళ స్పీకింగ్ ప్రాంతము. విజయనగర చక్రవర్తులైన అరయవీడి వారి ఆల్ క్యాపిటల్స్ ఈ ప్రాంతంలో ఉండేది. ఆ ప్రాంతం గురించి, రాయలసీమ సరిహద్దుల్లో ఉండే ఆర్కాటు ప్రాంతం గురించి ఓల్డ్ తాలూకాలు, ఓల్డ్ డిస్ట్రిక్ట్స్, పురాతన పాత తాలూకాల గురించి తెలుసుకుందాం. దానివల్ల మీకు మద్రాస్ ప్రెసిడెన్సీ గురించి, తమిళనాడు రాష్ట్రం గురించి, ఎన్లార్జ్డ్ రాయలసీమ, విశాల రాయలసీమ గురించి ఒక బ్రాడర్ ఐడియా వస్తుంది. మీరు ఈ వీడియోలో చూస్తున్నందుకు మీ యొక్క సూచనలు, సలహాలు ఏమైనా చెప్పదలుచుకుంటే కామెంట్ రూపంలో పెడతారని ఆశిస్తూ ఇప్పుడు సెలవు తీసుకుంటున్నారు మీ భవదీయుడు doctor Jay Reddy, Joggari Tirupati Reddy, education channel, intellectual Kshatriyas channel.